భారత్-ఆస్ట్రేలియాల మధ్య జరుగుతున్న రెండో టెస్టు నాలుగో రోజులో భాగంగా కోహ్లీ బ్యాటింగ్ పైనే అందరి కళ్లు పడ్డాయి. కానీ, ఆ అంచనాలను team India captain Virat Kohli నిలబెట్టుకోలేకపోయాడు. Nathan Lyon బౌలింగ్లో కేవలం 17 పరుగులకే అవుటవడంతో అతని బౌలింగ్లో ఏడోసారి అవుటై పెవిలియన్కు చేరుకున్నాడు. అంతకుముందు ఆసీస్ రెండో ఇన్నింగ్స్లో ఆడుతుండగా Australia కెప్టెన్ టిమ్ పైన్ కోహ్లీని రెచ్చగొట్టాడు. సాధారణంగా కవ్వింపులకు దిగితే కోహ్లీ బ్యాట్తోనే సమాధానం చెప్తాడు. అందరూ ఊహించింది కూడా అదే. ఇక రెండో ఇన్నింగ్స్లో కెప్టెన్ పరుగుల మోత మోగిస్తాడని భావించిన అందర్నీ నిరాశకు గురిచేస్తూ పేలవ రీతిలో అవుటయ్యాడు. పెర్త్ వేదికగా Australia తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా కష్టాల్లో పడింది. ఆతిథ్య జట్టు నిర్దేశించిన 287 పరుగుల లక్ష్యంతో సోమవారం రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన టీమిండియా 55 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. రెండో ఇన్నింగ్స్ని ప్రారంభించిన తొలి ఓవర్లోనే భారత్కు ఒక వికెట్ కోల్పోయింది. ఓపెనర్ కేఎల్ రాహుల్ మరోసారి చెత్త ప్రదర్శన చేశాడు. స్టార్క్ వేసిన తొలి ఓవర్ నాలుగో బంతికి కేఎల్ రాహుల్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో పరుగులేమీ చేయకుండానే రాహుల్ డకౌట్గా వెనుదిరిగాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే పుజారా కూడా హేజిల్వుడ్ బౌలింగ్లో వికెట్ కీపర్కు క్యాచ్ ఇచ్చి అవుటయ్యాడు. దీంతో 13 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. టీ విరామం సమయానికి భారత్ 6.2 ఓవర్లకు గాను 18/2 స్థితిలో నిలిచింది. టీ విరామం అనంతరం మురళీ విజయ్, కోహ్లీల జోడీ ఇన్నింగ్స్ను చక్కదిద్దే యత్నం చేసింది. అయితే వీరి జోడీ 35 పరుగులు జత చేసిన తర్వాత కోహ్లీ అవుటయ్యాడు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.